అందరికీ ప్రైజ్ లార్డ్. మనము పాత నిబంధనలో నుంచి ఎంతమంది అయితే స్త్రీలు ఉన్నారో వారందరి గురించి చదివి తెలుసుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఈ జ్ఞానవంతురాలు ఇల్లు చక్కబెట్టును, మూడురాలు తన ఇల్లును కట్టును, ఊర మూడురాలు తన ఇల్లును ఊడబెరుకును, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును. ఈ బుక్ నుంచి నిన్న మనం ఎవరిది రాహాబు స్టోరీ చదువుకున్నాం. వేశ్య అయినటువంటి రాహాబు ఏ రీతిగా వేగుల వారికి సహాయం చేసి దేవుడి ద్వారా ఆమె మన్నన పొందుకుందో, ఆమె ఇంటి వారిని అందరినీ రక్షించుకుందో చూసాం కదా. మీరు ఒకవేళ ఎవరైనా చూడనట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాంట్లో లైవ్లో నేను అప్డేట్ చేస్తున్నాను ఎవ్రీడే. మీరు లైవ్ చూడకపోయినా కూడా పాత వీడియోలలో లైవ్ అప్లోడ్ అయితే చేసి ఉంటుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అక్కడికి వెళ్ళి మీరు ఎవరి స్టోరీ అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో వారి స్టోరీని చూడొచ్చు నేను చేసిన వాటిలో నుంచి. ఈరోజు అయితే మనం దెలీలా స్టోరీ గురించి తెలుసుకుందాం. ఆ దెలీలా సంసోనుని పట్టించడానికి చేసిన పెద్ద కుట్ర పన్నిన ఆమెగా ఉంటుంది కదా బైబిల్లో. ఇప్పుడు తన గురించి మనం తెలుసుకుందాము. ఇప్పుడు లోకంలో ఎలా స్త్రీలు కొందరు మంచివారు, కొందరు చెడ్డవారు, కొందరు వేశ్యలుగా ఉన్నారు, కొందరు దీనులైపోయి వారు అన్నీ కోల్పోయిన తర్వాత మళ్ళీ దేవుని దేవునిలోకి వచ్చారు. అలాగా బైబిల్లో కూడా చాలామంది చాలా రకాలుగా వారి వారి పనులను బట్టి దేవుడి దగ్గర వారు ఏ విధంగా మళ్ళీ మార్పులు చెందారో ఆ రీతిగా ఉన్నారు. అలాగే ఇప్పుడు మనము దెలీలా స్టోరీ అయితే చదువుకుందాము. నమ్మక ద్రోహిగా మిగిలిపోయిన దెలీలా. మీకు సరిగ్గా కనిపిస్తుందా అండి? ఒకవేళ మీరు ఇక్కడ కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, మళ్ళీ ఇంకెప్పుడైనా చదువుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది. ఒకవేళ ఇప్పుడు నేను చదివేటప్పుడు మీకు సరిగ్గా అర్థం కాకపోయినా, వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్గా వచ్చినా కూడా మీరు మీ స్క్రీన్ షాట్లో తీసి చదువుకున్నట్లయితే మీకు ఇంకా క్లియర్గా క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు మన బెడ్ టైం స్టోరీ లాగా నైట్ పడుకునే ముందు దేవుడికి సంబంధించిన ఇలాంటి కొన్ని విషయాలను తెలుసుకొని పడుకుంటే మనకు కూడా ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పి నేను ఈవినింగ్ పూట ఈ లైవ్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టోరీ చదవడం స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా లైవ్లో కనెక్ట్ అవ్వకపోతే త్వరగా కనెక్ట్ అయిపోతే కనుక నేను లైవ్ని స్టార్ట్ చేసి చదివేస్తాను ఈ స్టోరీని. ఓకే అండి. నమ్మక ద్రోహిగా మిగిలిపోయిన దెలీలా. పిమ్మట అతడు షోరేకు లోయలోనున్న దెలీలా అను స్త్రీని మోహింపగా ఫిలిష్తీయుల సర్దార్లు ఆమె యొద్దకు వచ్చి ఆమెతో, నీవు అతని లాలన చేసి అతని గొప్ప బలము దేనిలోనున్నదో మేమెలాగా అతన్ని గెలవవచ్చునో తెలుసుకొనుము. మేము అతన్ని బంధించి అతని గర్వము అణుపుదుము. అప్పుడు మాలో ప్రతివాడును వెయ్యిన్ని నూరు వెండి నాణెములు నీకిచ్చెదని చెప్పి.
దెలీలా అనగా మధురము మరియు సున్నితము అని అర్థము. అయితే ఈమె లాలన మాటలు ముసిని పండంత చేదైనవిగాను, ఈమె హృదయము కఠోరమైన పాషాణముగాను ఉన్నది. ఈ ముసిని పండు అంటే ఏంటో నాకు తెలియదండి, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఏదో చేదైన పండుగ అయితే కనపడుతుంది. అంటే ముసిని పండు నేను ఎప్పుడు వినలేదు ఇప్పటి వరకు. షోరేకు లోయలో ఉన్న వాగు ప్రక్కన ఆమె తన ఇంటిని కట్టుకొనెను. దాహం తీర్చుకొనుటకు ఆ వాగు దగ్గరికి వచ్చిన వారిని తన అందంతో ఆకర్షిస్తూ తన లాలన మాటలతో మోసగించుచుండిది. సమాధాన బలులను నేను అర్పింపవలసి ఉంటిని. నేడు నా మొక్కుబళ్ళు చెల్లించి ఉన్నాను. కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలెనని రాగా, నిన్ను ఎదుర్కొనవలెనని బయలుదేరగా నీవే కనపడితివి. నా మంచం మీద రత్న కంబళమును, ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల నారదుప్పట్లను నేను పరిచియున్నాను. ఉదయం వరకు వలుపుదీరా తృప్తి పొందుదు రమ్ము, పరస్పర మోహం చేత చాలా సంతృప్తి నొందుదము రమ్ము అనుచు అనేకులకు మోసగించుచుండెను. అయితే అది తన అధికమైన లాలన మాటల చేత వానిని లోపరుచుకొనెను. తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వాని వాని నీడ్చుకొని పోయెను. వెంటనే పశువు వదకు పోవునట్లును, పరు పరులచే చిక్కినవాడు సంకెళ్ళలోనికి పోవునట్లును, తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దకు పక్షి త్వరపడునట్లున వారి గుండెలను అంపుజీల్చు వరకు వాడు దాని వెంట పోయెను. అంటే ఆమె తేనైన మాటలు వాళ్ళందరినీ అలా ఆమె దగ్గరికి చేరేలాగా ఆమె మోహపు మాటలతో వారందరినీ ఆమె యొద్దకు చేరవేస్తుంది అని అర్థమండి ఈ మాటలన్నీ కూడా. దేవుని చేత ఎన్నుకోబడిన సమ్సోను తల్లి గర్భం నుండియే పరిశుద్ధుడై ఫిలిష్తీయులను జయించుటకై దేవుని ఆత్మశక్తిని పొంది ఉండును. అయితే అనేక శత్రువులను జయించిన సమ్సోను తన శరీరేచ్ఛలను జయించలేక అన్య స్త్రీలలో ఒకతను చూసి వివాహం చేసుకొనెను. ఆ వివాహము విఫలం కాగా వేశ్యలకు అలవాటు పడి చివరికి దెలీలా చెంత చేరెను. ఈ దెలీలా సుందరమైనది, లాలన మాటలు పలుకున్నది కనుక ఆమె ప్రేమ నిజమని సమ్సోను ఆకర్షింపబడెను. కానీ జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటను నునుపైనవి, దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు, అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. దాని నడతలు మరణముకు దిగుటకు దారితీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును అని సమ్సోను ఎరగకపోయెను. ఆమె బాహ్య సౌందర్యంచే ఆకర్షింపబడెను గాని వివేకము లేని సుందర స్త్రీ పందిముక్కుననున్న బంగారు కమ్మ వంటిది అని గుర్తించలేకపోయెను.
దెలీలా సమ్సోను బలహీనతను గుర్తించెను. సమ్సోను హృదయం తనను ప్రేమించే స్త్రీ కొరకు తహతహలాడుతున్న సంగతి గుర్తించి దెలీలా తన లాలన మాటలతో అతన్ని ప్రేమిస్తున్నట్టు నటించెను. కానీ ఆమె ప్రేమ నిజమైనది కాదు, అది నటన. డబ్బు కొరకే ఆమె అట్లు ప్రవర్తించెను. ఫిలిష్తీయుల సర్దారులు ఆమె యొద్దకు వచ్చి ఆమెతో, నీవు అతని లాలన చేసి అతని గొప్ప బలం దేనిలోనున్నదో, మేమెలాగా అతన్ని గెలవవచ్చునో తెలుసుకొనుము. మేము అతన్ని బంధించి అతని గర్వము అణుపుదుము. అప్పుడు మాలో ప్రతివాడును వెయ్యిన్ని నూరు వెండి నాణెములను నీకిచ్చెదమని చెప్పిరి. ఐదుగురు సర్దారులు ఒక్కొక్కరు వెయ్యి నూరు వెండి నాణెములు ఇస్తామన్నారు. అంటే ఆ డబ్బు ఈనాటి లెక్క ప్రకారం మూడున్నర కోట్ల రూపాయలు. మూడున్నర కోట్ల రూపాయలే అంటే సమ్సోను బలం వాళ్ళకి ఎంత ఇబ్బందికరంగా మారిందో చూడండి. మూడున్నర కోట్ల రూపాయలు అప్పటిలోనే ఆ సంసోనుని, ఆయన ప్రాణాన్ని ఈమె ద్వారా వాళ్ళు ఆమెకిచ్చిన లంచం అనమాట అంతగనం. డబ్బాశ గల స్త్రీ సర్దారులిచ్చే డబ్బు కొరకు తన చెంత చేరిన పురుషునికి ద్రోహం ద్రోహం చేయుటకు తెగించినది. నాజీరు చేయబడి దేవుడిచే వాడబడుచున్న సమ్సోను తన ఇంట చేరినప్పుడు తన బ్రతుకును మార్చుకుని సాధ్యమైతే సాటి అయిన సహకారిగా ఉండుటకు ప్రయత్నించగా, డబ్బు కొరకు ఒక దైవజనుని నాశనం చేయుటకు సిద్ధపడిన ఈమె ఎంత బండగుండె కలిగినది, ఎంత ధనాపేక్ష కలిగినది. ఈనాడు డబ్బు కొరకు కట్టుకున్న భర్తను వేధించేవారిగా, కూనీ చేసేవారిగా ఉన్నారు. మరనేక మంది భర్తలు భార్య కంటే కట్న కానుకలను ఎక్కువగా ప్రేమించి భార్య కట్నం తేలేదనే సాకుతో భార్యను వెళ్ళగొట్టేవారిగాను, కాల్చి చంపేవారుగాను ఉన్నారు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకునిరి అని బైబిల్ చెప్తున్నది తిమోతి ఆరు పదిలో. దెలీలా ప్రేమ పలుకులు పలుకుచూ నీవు నన్ను ప్రేమిస్తున్నావా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే ఇచ్చకు మాటలతో సంసోనును ఆకర్షించుకొనెను. ఈనాడు చలనచిత్రాలలో నటించు నటీమణులు డబ్బు కొరకు శరీరాశలను అమ్ముకుంటూ ప్రేమను నటిస్తున్నారు. అయితే నిజమైన ప్రేమ డబ్బుతో కొనలేనిది. అది పవిత్రమైనది, త్యాగపూరితమైనది, నిస్వార్థమైనది. దెలీలా నీ విన్ నీవింత బలిశాలిగా ఉన్నావే, శత్రువులు నీ ముందు నిలవలేకున్నారే, నీ మహాబ నీ మహాబలము దేనిలో ఉన్నదో నాకు చెప్పవా అంటూ వేధించుచుండెను. సమ్సోను ఏదో ఒకటి చెప్పి తప్పించుకొనుచున్నాడు. ఆమె వదలక నీవు నన్ను ఎగతాళి చేయక నిజము చెప్పు అని అడగచు, నా యందు నీకు ఇష్టం లేని ఎడల నన్నెందుకు ప్రేమించుచున్నావని చెప్పుచున్నాను. నీ గొప్ప బలం దేనిలో ఉన్నదో చెప్పుమని అనుదినము మాటల చేత అతనిని బాధించుచుండెను. స్త్రీలారా, మీ స్వపురుషులకు లోబడి ఉండుడని బైబిల్ చెప్పుచున్నట్లు ఆదాము దగ్గర నుండి నేటి వరకు పురుషులు చివరికి స్త్రీకే లో లోబడుచున్నట్లు కనబడుచున్నది.
అది కేవలం పురుషుని బలహీనతే కాదు గాని, పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి అని దేవుని వాక్యం చెప్పుచున్నందుననేమో. గనుకనే ఒక స్త్రీ ప్రభావము పురుషునిపై ఎంతైనా ఉండును. నీ మూర్ఖపు మాటలతో నిన్ను ప్రేమించిన భర్తను దిగజారుస్తావో, నీ ప్రోత్సాహపు మాటలతో నీ పురుషుని బ్రతికించుకుంటావో అది నీ ఇష్టం. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుక్కును అని బైబిల్ చెప్తున్నది. అయితే దెలీలా తన మాటల చేత అతనిని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణము విసిగి చావగోరెను. ధనమును ఆశించిన దెలీలా ఎంత దౌర్భాగ్యం స్థితికి దిగజారనో చూడండి. దెలీలా మాటలు ఒక బలమైన దేవుని బిడ్డను కూడా ప్రాణము విసిగి చావగోరునంతగా బలహీనపరిచినవి. చివరికి సంసోను తాను నాజీరు చేయబడిన వాడని, తన తల వెంట్రుకలు కత్తిరించినచో తన బలము పోయి మామూలు మనుషుని వలె యగుదునని సత్యాన్ని దెలీలాకి తెలియజేశాడు. ఆమె సంసోను తనని ఎంతగా ప్రేమించనో గుర్తించలేనంత రాక్షస గుండె కలిగినదై తన తొడ మీద అతని నిద్రపుచ్చి అతని తల వెంట్రుకలను కత్తిరించెను. ఇదిగో ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా సంసోను ఎప్పటి ఎప్పట్లాగే విడజిమ్ముకొందామనుకున్నాడు. గాని దేవుడు అతన్ని ఎడబాసెనని ఎరగక ఫిలిష్తీయులు అతనిని పట్టుకొనిరి. అతని కన్నులు ఊడదీసి అతనిని సంకెళ్లతో బంధించిరి. ఇదంతా చూస్తున్న దెలీలా తాను చేసిన నమ్మకద్రోహపు విషయమై పశ్చాత్తాపడలేదు సరికదా అతని బలహీనతను చూసి పరిహసించిన మొండి గుండె గలదాయెను. ఈ వర్తమానాన్ని చదువుతున్న ప్రియ పాఠక, స్త్రీలు సామాన్యముగా సున్నితమైన వారని, అబలలని, బలహీన ఘటమని మనం ఎరుగుదుము. అయితే స్త్రీ సాతానుకు చోటిస్తే ఒక స్త్రీ ద్వారా సర్వలోకాన్ని మోసగించడానికి సాతానుడు సిద్ధం చేస్తాడు. ఒక హవ్వ మోసగింపబడుట వలన మనుషులందరూ పాపమునకు బానిసలైరి. ఒక స్త్రీ వలనే కలిగే అనర్థాలను గురించి అనేక సంగతులు మనం వింటున్నాము, చూస్తున్నాము. అయితే ఒక స్త్రీ ఎంత బలహీనురాలైనా హృదయంలో దేవునికి చోటిస్తే దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేయగలడో చూడగలము. అందుకే దేవుడు సాతాను మోసరించిన స్త్రీ సంతానం ద్వారానే సాతాను జయించినట్లు, కన్య మరియు గర్భమును జన్మించినట్లు, కన్య మరియు గర్భ గర్భమును జన్మించినట్లు క్రీస్తుని ఈ లోకముకి పంపించెను. నీ అందాన్ని డబ్బు కొరకు అమ్ముకొని అనేకులకు పాడు చేస్తున్నావో, లేక నీ అందాన్ని దేవునికి సమర్పించి ఆయన కొరకే జీవిస్తావో నీ ఇష్టం. చూడండి, ఇక్కడ చక్కగా ఉన్నాయి కదా ఈ మాటలన్నీ కూడా. ఒక స్త్రీకి ఆమె బలహీన ఘటమని, అబల అని, సున్నితమైన వారని అనుకున్నారు. కానీ ఇక్కడ స్త్రీ చేతనే, దెలీలా చేతనే అంత పెద్ద గొప్ప విశ్వాసైన సంసోనే పడిపోయాడు. విసిగిపోయి చావాలనుకున్నంత బలహీనతను కల్పించి తనని చివరికి ఆ డబ్బు కోసంగా వాళ్ళకి అప్పచెప్పినప్పుడు కూడా ఆమె గుండెరాయి చేసుకొని ఉందంట ఆమె మనసుని. ఏమాత్రం ఆమె పశ్చాత్తాపడలేదంట. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నారు, స్త్రీ ఒక బలహీనమైన ఘటం మాత్రమే కాదు, స్త్రీ అనుకుంటే ఏదైనా సాధించగలుగుతుంది. ఆమె తన స్వపురుషులకు మంచి చేసి వాళ్ళని నిలబెట్టుకుంటుందో లేదంటే వాళ్ళని కృంగదీసి వాళ్ళని నాశనాన్ని కోరుకుంటుందో అనేది వారి చేతిలో ఉంది అన్నట్టుగా. ఒక స్త్రీ వలనే కలిగే అనర్థాలను గురించి అనేక సంగతులను మనం వింటున్నాం, చూస్తున్నాం. అయితే ఒక స్త్రీ ఎంత బలహీనురాలైనా హృదయంలో దేవునికి చోటిస్తే దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేయగలడో చూడగలము. అందుకే దేవుడు సాతాను మోసగించిన స్త్రీ సంతానం ద్వారానే సాతాను జయించినట్లు, కన్యమరియ గర్భమున జన్మించినట్లు క్రీస్తుని ఈ లోకంనికి పంపించెను. నీ అందాన్ని డబ్బు కోసం అమ్ముకుంటావా లేదా పాడు చేసుకుంటావో, నీ అందాన్ని దేవునికి సమర్పించి ఆయన కొరకే జీవిస్తావో నీ ఇష్టమని. ఎంత చక్కగా మెన్షన్ చేశారు కదండి ఈ మాటలన్నీ కూడా. ఇవి రియల్గా ఒకసారి స్క్రీన్ షాట్ చేసి చేసి మీరు కూడా చదివి చూడండి. మీకు ఎంతగా మీ మనసుకి ఇవి తగులుతాయో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నేను చదువుతున్నప్పుడు మీకు ఏమన్నా కనపడి కనపడక డిస్టర్బెన్స్గా వాయిస్ ఏమైనా ఉండొచ్చేమో తెలియదు, కానీ మీరు ఒక్కసారి ఈ స్క్రీన్ షాట్స్ తీసుకొని చదివి చూడండి. మీరు సొంతంగా మీకు మీరు చదివితే మీకు ఖచ్చితంగా దీనిలోని మర్మం అంతా అర్థమైపోతుంది. ఆ దెలీలా ఎంత మోసపూరితమైన కార్యాలు చేసి పాపం ఆ సంసోనుని అంత ఇబ్బంది పెట్టింది అనే విషయాన్ని నేను చూపిస్తున్నాను. ఒకసారి మీకు వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ మీకు వీలున్నప్పుడు, మీకు టైం ఉన్నప్పుడు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఒకసారి చదివి చూడండి. ఈ స్టోరీ గురించి ఆలోచించండి. స్త్రీలు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు అనేది ఈ దెలీలా ద్వారా మరొకసారి కూడా అది ప్రూవ్ అయినట్టుగా ఉంది. లాస్ట్ పేజ్ ఇది. ఓకే అండి, thank you, thank you very much. నేను చేస్తున్న ఈ లైవ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వీలైతే లైక్ చేయండి. మీరు ఒకవేళ ఏదైనా స్టోరీస్ వినలేనట్లయితే నేను ఆల్రెడీ చేసిన లైవ్ని నేను మళ్ళీ నాకు పోస్టులో పెడుతున్నాను నా ఛానల్లో. మీరు మరలా రిటర్న్ ఎప్పుడైనా మీకు వీలున్న టైంలో ఓపెన్ చేసి చూడొచ్చు. నేను అప్పుడు కూడా ఇలాగే మీకు స్క్రీన్ షాట్ కోసం చూపిస్తున్నప్పుడు వీలైతే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేసుకుంటారని, ఈ ఛానల్ ద్వారా నన్ను కూడా మీరు అందరూ దీవిస్తారని, ఆ దేవుడి కృప మీకు ఎప్పుడూ ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి, మీకు నాకు మనందరికీ కూడా. Praise the Lord. Bye.